స్థానిక కలెక్టరేట్ ఆవరణలోని పోలీస్ కవాతు మైదానంలో 77వ భారత గణతంత్ర దినోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. వేడుకలకు బాపట్లను ప్రగతి పథంలో నడిపించడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులందరూ కలిసి రావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. తదుపరి ప్రజలకు ఆయన అభివాదం చేశారు. జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా ప్రజలు ఉద్దేశించి ఆయన ప్రసంగం చేశారు. పోలీస్ కవాతు మైదానం జరిగిన గణతంత్ర వేడుకలు అంబరాన్నంటాయి. మైదానంలో త్రివర్ణ పతాకాలు రెపరెపలాడాయి. చిన్నారుల కేరింతలు, కరతాళ ధ్వనులతో ప్రాంగణం మారుమోగింది. జిల్లా అభివృద్ధిని చాటి చెప్పేలా శకటాల ప్రదర్శన కనువిందు చేశాయి. దేశభక్తిని మరింత ఇనుమడింప చేస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శనను కనువిందు చేశాయి. సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వివిధ రంగాల్లో అత్యుత్తమ సేవలు అందించిన సంస్థలు, వ్యక్తులు, జిల్లా అధికారులు, ద్వితీయ శ్రేణి అధికారులు, సిబ్బందికి బాపట్ల పురస్కారం, ప్రశంసా పత్రాలతో జిల్లా కలెక్టర్ సత్కరించారు. ఎందరో మహనీయుల వీరోచిత పోరాటాలు, త్యాగాల ఫలితమే లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడిందంటూ
హ్యాండ్లర్కు మధ్య ఉన్నటువంటి నమ్మకానికి అంకురార్పణ. శిక్షణలో పెరిగిన ఆ అనుబంధమే నేరస్థలంలో ప్రాణాల రక్షణగా మారుతుంది. హ్యాండ్లర్లు ఇచ్చేటువంటి ఒక చూపు, చేతి కదలిక, స్వరంలో మార్పు, డాగ్కు ఇవన్నీ ఆజ్ఞలే. ఈ నమ్మకం లేకపోతే నేరస్థలంలో డాగ్ ముందుకు అడుగు వేయదు. కాబట్టి
ఈ ప్లేస్లో చేస్తా, వాకింగ్ చేస్తా.
ఈ అంశం మొదటి మెట్టు. దగ్గరలో ఎవరు కూడా నిలబడద్దండి దయచేసి. ఒబిడియన్స్. ఒబిడియన్స్ అంటే
Left, right, left, Dainate, left, Dainate.